హిందూ ఆలయాల పరిరక్షణకు టీటీడీ నూతన శ్రీకారం చుట్టింది. దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక విలువలు పెంచుతూ సమాజంలో భక్తి తత్వాన్ని పంచేందుకు హిందూ ధర్మ పరీక్షలకు టీటీడీ నిత్యం కృషి చేస్తోంది. సనాతన ధర్మం, హిందూ ఆలయ ధర్మ పరిరక్షణకు టీటీడీ అధిక ప్రాధాన్యమిస్తుంది. భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా హిందూ ఆలయాల పరిరక్షణ కృషి చేస్తూ వాటి విశిష్టతను విశ్వవ్యాప్తం చేస్తోంది. ఆలయాల్లో కొలువై ఉన్న విగ్రహాల తయారీకి టీటీడీ శిల్ప కళాశాల నిలయంగా మారింది. ఈ శిల్ప కళాశాలలో పనిచేసే శిల్పుల పనితీరుపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు.
ఎస్, హిందూ ఆలయాల పరిరక్షణకు టీటీడీ నడుం బిగించింది. ముఖ్యంగా ఆలయాల విశిష్టత, వాటి ప్రాధాన్యతను చాటుతూ అనేక దేవాలయాలకు విగ్రహాలను ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని టీటీడీ చేపట్టింది. ఇప్పుడు మనం శిల్పకళాశాలలో ఉన్నాం. ముఖ్యంగా చూడొచ్చు, విగ్రహాల తయారీకి టీటీడీ పెద్ద ఎత్తున చేపట్టింది. ముఖ్యంగా దేవాలయాలకు ఎలాంటి విగ్రహాలు కావాలి, ఏ ఎవరైనా కూడా, ఏ గ్రామస్తులైనా కూడా తమకు విగ్రహాలు కావాలని చెప్పి టీటీడీకి విజ్ఞప్తి చే చేసినట్లయితే వాళ్ళు ఉచితంగా తయారు చేసి భక్తుల ఆ గ్రామస్తులకు అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా టీటీడీ ఒక ప్రత్యేక కళాశాలను ఏర్పాటు చేసింది. టీటీడీ శిల్ప కళాశాలను ఏర్పాటు చేసింది. ఈ శిల్ప కళాశాలలోనే విగ్రహాల తయారీ కార్యక్రమాన్ని చేపట్టింది. మనం చూడవచ్చు, ఇప్పుడు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తయారు చేస్తూ ఉన్నారు. ఇలాంటి వెంకటేశ్వర స్వామి విగ్రహంతో పాటు గణపతి, మహాలక్ష్మి, శివ శివపరమేశ్వరులు, అలాంటి నవగ్రహాలు, ఇలాంటి అనేక రకాల విగ్రహాలని దాదాపు తయారు చేసి ఇస్తూ ఉన్నది. ఇది కేవలం మన రాష్ట్రానికే పరిమితం కాదు, మన ప్రాంతానికే పరిమితం కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ దేవాలయాల పరిరక్షణకు టీటీడీ నబు నడుం బిగించి ఆలయాలకు విగ్రహాలను ఉచితంగా అందజేస్తూ తమ భక్తి తత్వాన్ని పార దిశ నలు దిశలా చాటాలని చెప్పేసి టీటీడీ సంకల్పిస్తూ ఉంది. ఈ సంకల్ప సంకల్పంలో భాగంగానే దాదాపు శిల్పకళాశాల ఏర్పాటు చేసి వేల టన్నుల కొద్దీ రాళ్లను తీసుకొచ్చి వాటిని మలిచి సుందరంగా విగ్రహాలను తయారు చేసి వాటిని ఆలయాలకి అందిస్తూ ఉంటుంది టీటీడీ. ఇలాంటి ఆలయాల విశిష్టతను చాటడమే కాక ఆలయాల వైభవాన్ని కూడా నలుదిశలా అన్ని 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 దిక్కులా చాటుతూ తమ ప్రాశస్త్యాన్ని, హిందూ ధర్మ పరిరక్షణను చాటుతూ ఉన్నది టీటీడీ. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి శిల్పులు మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి, సరే ఇవాళ ఇక్కడ ఎలాంటి బొమ్మలు తయారు చేస్తారు, ఈ విగ్రహానికి రాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు, ఎలా అండి?
ఇక్కడ ముందుగా ఈ విగ్రహాలకి స్టోన్ వచ్చి తమిళనాడు నుండి వస్తుంది సార్. తర్వాత వచ్చి ఇక్కడ శిల్పశాస్త్ర ప్రకారమే నా కాలే కాలేజీలో ఫోర్ ఇయర్స్ డిప్లొమా కోర్సు ఉంది. ఆ కోర్సుకు అనుగుణంగానే ఆ శిల్పశాస్త్రంలో ఏ ఏ కొలతలు చెప్పబడ్డాయో దాని దాని ప్రకారమే మేము ఇక్కడ తయారు చేస్తాం. హిందూ దేవాలయాలకి ఎటువంటి విగ్రహాలైనా హిందూ దేవాలయాలకు సంబంధించి ఆ విగ్రహాలను మేము తయారు చేస్తాం సార్. మాకు ఇది పీస్ రేట్ కింద దేవస్థానం మాకు ఇస్తుంది.
అంటే ఇప్పుడు విగ్రహాల తయారీకి దాదాపు ఓన్లీ ఈ ఎలాంటి విగ్రహాలు అంటే వైష్ణవ ఆలయాల కన్నా శివాలయాలకు సంబంధించిన విగ్రహాలు,
శివాలయాలకు సంబంధించి హిందూ దేవాలయం అయి ఉంటే చాలు, ఏ ఆలయాలకైనా ఇస్తారు టీటీడీ.
అంటే వీటితో పాటు నవగ్రహాలు కూడా ఇస్తారండి.
ఆ నవగ్రహాలు కూడా ఇస్తారు సార్. టెంపుల్ ఉండాలి, సపరేట్గా ఇస్తారు, ఇబ్బంది.
వీటిని ఎప్పటి లోపల ఇవ్వాలి, ఎట్లాంటి ప్రాసెస్?
అంటే దీనికి మేము తీసుకునే ముందు ఒక టైం పీరియడ్ ఇస్తారు. ఒక థర్టీ డేస్ ఫార్టీ డేస్ అలాగా సైజుని బట్టి టైం ఉంటుంది. ఆ టైం ప్రకారం కంప్లీట్ చేసి చేస్తే ఒక విత్ ఇన్ ఒక థర్టీ డేస్ అలాగా పేమెంట్ మాకు చేసేస్తారు.
ఓకే. అంటే మామూలుగా వీటిని ఇప్పుడు తీసుకున్న టీటీడీకి ఇచ్చినటువంటి నైంటీ డేస్లో ఇవ్వాలని ఒక టైం పీరియడ్ ఏమన్నా మీకు పొందుపరుస్తారా?
మాకు ప్రొసీడింగ్ ఆర్డర్లోనే ఉంటుంది సార్, నైంటీ డేస్ అని చెప్పి మేము కొంచెం ముందుగానే అర్లీగానే ఇచ్చేస్తాం అక్కడ పిల్ల వాళ్ళకి.
అంటే వీటిని పూర్తయిన తర్వాత వాళ్ళకి పిలిపించి చెప్తారా ఎట్లా అండి?
వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తారు సార్, ఆఫీస్ నుండి ఇంటిమేషన్ ఇస్తారు. మేము కంప్లీట్ చేసిన వెంటనే వాళ్ళకి మేము బిల్లు పెట్టుకోవడానికి జరుగుతుంది కదా, ఆ బిల్లు పెట్టుకున్న వెంటనే వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తారు, మీ విగ్రహం కంప్లీట్ అయ్యింది, మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు అని. వాళ్ళు తీసుకెళ్తారు సార్.
అంటే ఇవి లోకల్గా కాకుండా ఎక్కడెక్కడ?
విదేశాలకు కూడా యూఎస్ఏ కూడా వెళ్ళున్నాయి సార్. ఇక్కడ నుండి బయట అంతా వెళ్తూ ఉన్నాయి. మహారాష్ట్ర, ఇది మహారాష్ట్రకు చేయాలి, యూపీ ఉత్తరప్రదేశ్కి వెళ్ళాల్సిన విగ్రహం ఇది. బయట విదేశాలకు, బయట రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాలకు మ్యాక్సిమం వెళ్తూ ఉన్నాయి. నెలకు దాదాపు నూట ఇరవై విగ్రహాల నుండి నూట యాభై విగ్రహాల దాకా తయారవుతాయి ఇక్కడ.
అంటే ఇప్పుడు ఆర్డర్ పెట్టుకుని నలభై నలభై తొంభై రోజుల్లో మీరు ఇస్తారు. విదేశాలకు విదేశాలకు ప్రాసెస్ ఎట్లా?
వాళ్ళు కొరియర్ వాళ్ళు చేసుకుంటారు సార్, ట్రాన్స్పోర్టేషన్ అంతా వాళ్ళే భరించుకుంటారు. మనకు మనం ఓన్లీ మనం విగ్రహాలు కంప్లీట్ చేసేవడం వరకే మన బాధ్యత.
ఇది మా ప్రధానంగా విగ్రహాల తయారీ ప్రక్రియ మనం ఇప్పుడు చూసాము. ముఖ్యంగా టీటీడీ సంప్రదించి ఎలాంటి విగ్రహాలు కావాలి ఏంటి అనేది ప్రొసీడింగ్స్ ఇచ్చినట్లయితే వాటికి అనుగుణంగా ఆ కొలతల ప్రామాణికంగా విగ్రహాల తయారీ చేపట్టి దాదాపు తొంభై రోజుల్లోనే పూర్తి చేసి వాటిని ఈ విగ్రహాలు ఎవరైతే కావాలని ప్రొసీడింగ్స్ అప్లై చేసుకున్నారో వారికి సమాచారం ఇస్తారు. ఆ సమాచారం మేరకు పూర్తయినటువంటి విగ్రహాలను వాళ్ళు వచ్చి తీసుకుని తీసుకుని తీసుకెళ్ళి వాళ్ళ ఆలయాల ఆలయాల్లో ప్రతిష్ఠించి ఉత్సవాలు నిర్వహించుకునేందుకు వీలుగా టీటీడీ ఇలాంటి విగ్రహ ప్రక్రియను చేప విగ్రహాల తయారీ కార్యక్రమాన్ని అయితే భారీ ఎత్తున అయితే చేపట్టింది. మనం చూడొచ్చు ఇవాళ శిల్ప కళాశాలలో అంటే దాదాపు తమిళనాడు నుంచి తీసుకొచ్చే రాళ్లను వాటిని ఏ విధంగా తయారు చేస్తారు ఏంటి, కొన్ని కొన్ని కొన్నిటినైతే మిషన్తో కట్ చేస్తారు, మరి కొన్నిటిని చేతుల ద్వారా తయారు చేస్తారు. చేతుల్లో పూర్తి స్థాయి సుందరంగా తీర్చిదిద్ది ఇలాంటి ప్రక్రియ అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇలాంటి విగ్రహాలని రాళ్ళ రాళ్ళు పెద్ద పెద్ద బండరాళ్ళుగా తెచ్చినట్టు వాటిని కట్ చేసి వాటిని సుందరంగా దానికి అనుగుణంగా మార్క్ చేసుకునేసి దానికి దా ప్రక్రియకు అనుగుణంగానే విగ్రహాల తయారీ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇలాంటి విగ్రహాల తయారీ దాదాపు ఆలయాల్లో, హిందూ ఆలయాలు అన్నింటిలో కూడా ఈ విగ్రహాలను ఏర్పాటు చేసి హిందూ ధర్మ పరిరక్షణకు నా టీటీడీ కృషి చేస్తూ ఉంది. దానికి అనుగుణంగానే హిందూ భావజాలాన్ని చాటడమే కాక భక్తి తత్వాన్ని సైతం ప్రజలకు చాటుతూ ఇలాంటి కార్యక్రమాలని చేపడతా ఉంది. ఇప్పుడు హిందూ హిందూ ధర్మ పరిరక్షణకు టీటీడీ నడుం బిగించి దానికి అనుగుణంగానే గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు హిందూ ధర్మ పరిరక్షణకు, హిందూ సనాతన ధర్మ విశిష్టతను చాటుతూ నలుదిశలా చాటుతూ భక్తి తత్వాన్ని, శ్రీవారి వైభవాన్ని పెంచేందుకు టీటీడీ శిల్పకళాశాల ద్వారా కృషి చేస్తూ ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, ప్రైమ్ నైన్, తిరుపతి.